హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? ఈ టైంలో వీడియో ఏంటి అని చూస్తున్నారా? మా ఇంట్లో కొత్త పెళ్లి కొడుకు చేస్తున్న కొంటె వేషాలు చూపిద్దామని చేసిన.
మేము ఏం చేసినామంటే అందరం పడుకున్నాము. పిల్లలు ఏడ్చేసరికి లేచామన్నమాట. లేచే వరకు చిన్నన్న లేడు.
లైట్ లేదు.
లైట్ చిన్నన్న లేడు. ఏం చేస్తున్నాడో చూపిస్తా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. కిచెన్లో లైట్ లేదు.
నాకైతే నిద్ర రావడం లేదు.
వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. పడుకున్నాం ఇప్పుడు.
నాకైతే నిద్ర రావడం లేదు, నేను తిన్నాను, ఫోన్ మాట్లాడుతున్నాను.
తీసుకో.
రండి, స్కిప్ చేయొద్దు వీడియో.
లేకపోతే పిల్లలు లేస్తారని ఇప్పుడు బాత్రూంలో పోయి మాట్లాడుతున్నాను. సరే మరి మార్నింగ్ నేను చేస్తాను, నువ్వు ఎప్పుడంటే అప్పుడు చేయకు. లేచినట్టు వచ్చిన పిల్లలు లేస్తారని, పిల్లలు లేస్తే మళ్ళీ నిద్రపోరు కదా 2-3 దాకా. నువ్వు తిన్నావా లేదా? తిను, ఆరోగ్యానికి బాగుంటుంది. తినకుండా ఉంటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఏమిటిదిరా, ఏం మనిషివే కాదరా నువ్వు? వాడుకోనా కొడకా. ఛ! ఏం బుద్ధి ఉందా లేదా నీకు ఒక్కరవన్నా? కాదు, మీ వాడికంటే బుద్ధి లేదు, నీకన్నా బుద్ధి లేదా? ఏం మనుషులు పాండి. ఏమన్నా అర్థం ఉందే మీకు? అర్థం ఉండి చేస్తున్నారా పనులు? తెలివి లేని శాస్త్రాలు తెలివి బట్టలు పనులన్నీ చేసుకుంటా. మొన్న బుద్ధి ఉంది ఒక్కరవన్నా?
మేమేదో జోక్ చేద్దామని
ఏమి జోక్ చేద్దామని ఫోన్లో మాట్లాడితే ఏం జోక్ ఆడా?
మేము లేచే వరకు నువ్వు లేవు,
ఇక్కడ జోక్ చేసే విషయం ఏముంది?
మరి ఏదో సీరియస్ అయిపోతుందని అనుకోలేదు.
నేనేదో పిల్లలు లేస్తారని నేను ఆడికి పోయి మాట్లాడుతున్నా. ఆడ ఏం కెమెరా పెట్టినావా? మనుషులే కాదు పోండి.
సీరియస్ అయినాడు అనమాట.
నేనేదో పిల్లోళ్ళు లేస్తారని నాలుగు మాటలు మాట్లాడే
బాత్రూంలో లైట్ బంద్ చేసుకో.
బాత్రూమ్ కాదురా
ఏంటది బాత్రూమ్ కాకపోతే
పోరా ఎదవా.
కెమెరా నుంచి పక్కకు పోతారు. అంత సిగ్గుపడేది ఏం లేదులే, అందరు లైట్
సిగ్గు కాదు, బాత్రూంలో రోజు లైట్ ఆఫ్ చేస్తామా ఆఫ్ చేయమా?
ఆఫ్ చేస్తాంలే. కాకపోతే నువ్వు
మళ్ళా నేను లైట్ వేసుకోకుండా ఉన్నా.
కిచెన్లో కూడా బంద్ చేసుకో.
పోరా, ఏమిటిదిరా ఈ పనులన్నీ?
ఏదో నేను అయ్యా నువ్వు కొడుకులాగా ఉంది కూడా సిచ్యువేషన్. మేము పిల్లలు ఏడుతున్నారని లేచినావా? నేను లేవలేదు, అది కానీ లేచింది. లేచి లేపింది అనమాట. ఇగో బాబేమో పాస్ పోసుకుంటే డైపర్ చేంజ్ చేసినాము. ఏడి అంటే చూడు మాటలు వినిపిస్తున్నాయని నన్ను లేపింది. వీడియో చేద్దాం, ఇది చాలా కామెడీగా ఉంటుందని వీడియో అయితే స్టార్ట్ చేసేసింది.
నాకు డౌట్ వచ్చింది, గుయ్యి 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 అని వచ్చి ఆ సౌండ్.
మేము అందుకే లైట్ అయితే ఏం వేయలేదు.
పిల్లోళ్ళు ఏమన్నా ముక్కుతున్నారేమో అనుకునే, మీరు ఇట్లాంటి చేష్టలు చేస్తారని తెలిసింటే నేను ఫోన్ పద్దన మాట్లాడుకునింది బయటకని పోయి.
బెడ్ లైట్ ఒకటి ఉంటుంది కాబట్టి చిన్న లైట్ ఉందన్నమాట. కిచెన్లో లైట్ ఎప్పుడైనా ఉంటుంది, కాకపోతే ఈరోజు మాత్రం లైట్ ఆరిపోయింది అనమాట.
ఏం మనుషులురా.
మా వదినమ్మతో లవ్ మ్యాటర్స్ అని నడుస్తున్నాయి అనమాట. సిగ్గుపడుతున్నారు. ఆడికి పోయి ఎందుకు బీర్వాని ఎందుకు గీక్తావు, దాన్ని పెయింట్ ఊడిపోతుంది.
ఇది అందరి లైఫ్లో ఇది హ్యాపీ మూమెంటే, మా చిన్నన్న లైఫ్లో కూడా హ్యాపీ మూమెంటే.
సిగ్గుపడేది ఏందిరా?
చిన్న పిల్లోడుగా మారిన మా చిన్నన్న మా చిలిపి కృష్ణుడు అనమాట.
ఏం శిల్పి కృష్ణుడు
ఏమో కెమెరా దిక్కు చూపించచ్చుకో మొఖం.
ఏం నేను చూపించాను పో.
మేమేమి మరి ఆట పట్టియాలని ఏం కాదు, మాకు కొంచెం మెమరీస్ లాగా ఉంటాయి అన్నట్టుగా వీడియో అయితే లతమ్మ అయితే స్టార్ట్ చేసింది అనమాట. కాకపోతే చిన్నన్న కొద్దిగా కోప్పడ్డాడు. కోప్పడ్డా కూడా కొన్ని కొన్ని మెమరీస్ ఉంటాయి, క్యారీ చేసుకుంటే లైఫ్లో అంతా బాగుంటుందని నేనైతే కంటిన్యూ అయితే చేసిన. కోప్పడొద్దులే, మనం జోక్గా చేసిన
కోపమేం కోపం రా, కోపం అని కాదు. ఏమన్నా పని ఆ కెమెరా పెట్టడము.
జోక్గా చేసినప్పుడు జోక్గా తీసుకోవాలి చిన్న, అలా సీరియస్ అయ్యేది ఏముంది చెప్పు, అంతే కదా.
పిల్లలను నిద్రపించుకోకుండా మీరు పిల్లలను సంకలేసుకొని నేనేం మాట్లాడుతున్నానని కెమెరా పెట్టినారు కదరా.
నువ్వు వచ్చే వరకు పిల్లలు లేస్తారు, నువ్వు జాగ్రత్త తిను,
ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికి మంచిది, బాగా తిను.
ఛ పోరా.
మాకొక్క రోజన్నా చెప్పులే ఆరోగ్యానికి మంచిదని. అమ్మా మా వదినమ్మకి చెప్తుండు తింటే ఆరోగ్యానికి మంచిదటండి, వింటున్నారా మీరైనా? తినండి ఆరోగ్యానికి మంచిది.
మీకెందుకు చెప్పాలరా? బయటికి పోయినప్పుడు ఎప్పుడైనా ఫోన్ చేస్తాను చేయనా తినండి తినండి అని.
చేస్తావులే, కాకపోతే ఆరోగ్యానికి మంచిదని మాకు తెలుసు.
మళ్ళా ఒరే కిట్టిగా నీకు మాత్రం బా ఉంటుంది బి ఎప్పుడొకసారి.
ఇదైతే చెప్తానండి, ఈ బ్లాగ్ అయితే చాలా ఏమంటారంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇంత బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసింది చాలా తక్కువ, అందులో ఇది మనసులో నిలబడిపోతుంది, అంత బాగుంది. రేపు మా వదినమ్మ వచ్చిన తర్వాత కూడా నవ్వుకోవడానికి ఒక మెమొరీగా ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కటి కూడా క్యారీ చేసుకోవాలి. సీరియస్ ఏమవుతాడంటే అప్పుడే సీరియస్ అయినాడు, మళ్ళీ అంతా నార్మల్ అయిపోయింది, అది వేరే విషయం అనుకోండి. అబ్బా మా ఇంట్లో మళ్ళా పెళ్లి కొడుకు చేస్తున్న కొంటె పనులు ఇదే పెడతా అబ్బా తమ్ములేను, సరేనా?
ఏం కొంటే పనులురా అసలు ఈ వీడియో పెట్టగాకు.
అసలు నేను అయితే ఎక్స్పెక్ట్ చేయలే బాత్రూంలో ఉన్నాడు, ఆ మూలకు నిలబడ్డాడు అనుకున్నా నేను. బాత్రూంలో లైట్ లేదు, కిచెన్లో లైట్ లేదు, ఆ చీకట్లో ఫోన్ పట్టుకుని అందులో వీడియో కాలు. ఏం కనిపిస్తుంది నీకు? నువ్వు కనిపిస్తాను అందులో? ఫోన్ ఇట్లా పట్టుకుని ఇట్లా నిలబడి ఉన్నాడండి.
ఫోన్ లైటింగ్ పడతాను లేదా?
ఫోన్ అది కూడా కరెక్టే అబ్బా, ఫోన్ లైటింగ్ పడుతుంది కాబట్టి. సరే సరేలే, ఫీల్ అయింటుంది,
నువ్వు మాట్లాడినాను నీకు తెలుసా ఫోన్ లైటింగ్?
ఫీల్ అయింటుంది.
నువ్వు మాట్లాడినాను నీకు తెలుసా ఫోన్ లైటింగ్?
ఇప్పుడు నా విషయం దాకా ఎందుకబ్బా, ఏం మాట్లాడుతున్నావా?
నువ్వు అడుగుతా అంటే నేను చెప్తాను.
ఆహా, మనం ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాం, మళ్ళీ నా విషయం దాకా ఎందుకు, నువ్వు మాట్లాడలేదు నీకు తెలియలేదా అంటే
మళ్ళీ నువ్వు అట్టయితే 4 గంటల దాకా 5 గంటల దాకా మాట్లాడుతుంటివి కదరా. నిన్ను నేనేం డిస్టర్బ్ చేయకుండా అంటే నేను నా కొద్ది నా మానంగా నేను పండుకుంటా అంటే.
అప్పుడు నన్ను మరి నేను ఇప్పుడు కొంచెం డిస్టర్బ్ చేస్తేనే కదా బాగుండేది.
ఏంది డిస్టర్బ్ పోరా కిట్టిగా, అవసరమా?
పిల్లలు అయితే అస్సలు నిద్రపోతలేరు అనమాట. ఏం చేస్తాం, వాళ్ళు ఏడ నిద్రపోతారు, ఒకరు పడుకుంటారు, ఇంకొకరు అరిచేసరికి వాళ్ళు కూడా లేచి కూర్చుంటారు. అబ్బా ఇప్పుడు 3 అవుతుంది
ఏమైపోయింది కదా మీరు చేసే పని.
అర్ధరాత్రి. ఇట్లా లేచి దోమలు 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 ఉన్నాయి దండిగా.
పిల్లల్ని నిద్రపించుకోండి.
ఇక మాట్లాడుకోపో మళ్ళా మా వదిన మా మీద మాట్లాడు.
ఏం మాట్లాడాలి ఇంకా, నాకేం పని లేదు.
లైట్ బంద్ చేసుకోకు, మాకు భయం అవుతూ ఉంటుంది. ఏమో దయ్యం మాట్లాడుతుంది అనుకుంటా ఉంటాం చీకట్లో.
దయ్యం ఎందుకు మాట్లాడుతుందిరా?
ఏంది
ఈడ మనిషి లేకపోతే మనిషి మాట్లాడుతున్నాడని తెలీదా? దయ్యం మాట్లాడుతుందా?
అదే పిల్లలు ఏడుస్తున్నారు, మేము లేచే వరకు నువ్వు లేవు, అందుకే ఇది తక్కువని కెమెరా ఆన్ చేసేసింది. దోమలు చంపుతున్నాడు, ఏం చేయాలో తెలియక
పోరా పోయి పిల్లల్ని నిద్రపించుకోండి.
నిద్రపుచ్చుకుంటారులే. ఇదైతే పెద్ద హ్యాపీ బ్లాగ్, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అబ్బో అమ్మ కూతుర్లో ఇద్దరు అలిగాకుండా ఉంది. అమ్మ పడుకో అమ్మా, 3 అవుతుంది మా.
రే కిట్టిగా
ఏం లేదులే మా బంగారు రాజు చూడండి, నిద్రపోవడం లేదు. ఏడ నిద్రపోతారు? మాకు నిద్ర లేదు, వాళ్ళకి నిద్ర లేదు, మా అన్నకు అస్సలు నిద్ర లేదు.
కాపలా ఎక్కినావు కదరా, ఏం మాట్లాడుతున్నావు ఏం చేస్తున్నావు అని.
అందుకే అందరం జిడ్డు జిడ్డుగా ఉన్నాము అందరం అర్ధరాత్రి కాబట్టి. కామెడీ వీడియో లాగానే అంతే కదబ్బా, ఇంట్లో ఫ్యామిలీ కామెడీ వీడియో ఇది, మెమొరబుల్ వీడియో అనమాట. ఇది చూడు,
కామెడీ వీడియో అన్నట్టు లేదు, నన్ను ఏదో పోలీసులు దొరికిచ్చినట్టుంది.
లేదు లేదు, ఇది ఒక కామెడీ వీడియో. అమ్మా దోమలు దండిగా ఉన్నాయి. మరి ఉంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.
నైనా ఏంది నైనా మీ నాయన ఇటు చేస్తున్నాడు వాడు.
మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందరికి వస్తూ ఉంటాం. Bye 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 bye.
Bye bye ఒకటి చెప్తానులే, ఏం చేద్దాం.
ఫోన్ మాట్లాడుకోపోవు, మాట్లాడుకోపో చిన్న.
హే బా పోరా.